Hello friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు అయితే పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే ఈ పదిహేను వందలకు సంబంధించి మనకేంటంటే ఈ పేపర్స్ అనేది రెడీగా పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఇలాంటి వాళ్ళకు మాత్రం ఈ డబ్బులు అయితే రావండి. సో ఎలాంటి వాళ్ళకు రావు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డబ్బులు అనేవి ఎప్పుడు వేయబోతున్నారు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి నెల మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారని చెప్పేసి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఏంటంటే ఈ డబ్బులు అయితే అందుతాయని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ డబ్బులు అందాలంటే కనుక తప్పనిసరిగా మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకేంటంటే యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలందరికీ ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా మనకేంటంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, అలాగే మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే బ్యాంక్ అకౌంటు, సో మన ఇవన్నీ మనకు తప్పనిసరిగా మనం రెడీ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇవన్నీ రెడీ చేసుకుని మనం పెట్టుకుంటే కనుక మనకు ఈ పథకానికి సంబంధించి ఆ వెబ్సైట్ అనేది విడుదల అయిన వెంటనే ఈ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే మనకేంటంటే ఈ డబ్బులు పొంద పొందాలంటే తప్పనిసరిగా మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారు ఉండాలి. కొంతమంది వేరే రాష్ట్రాల నుండి వచ్చి నివసిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు మాత్రం ఈ పదిహేను వందల రూపాయలు అయితే రావండి. అలాంటి వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అనర్హులు. అయితే తప్పనిసరిగా మన యొక్క రాష్ట్రం వారు అప్లై చేసుకోవచ్చండి. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి జనవరి నెలలో అయితే ప్రారంభించే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.